హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈ తన్మేలు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్ ఈరోజు ఏం వీడియోను. నేనైతే అన్నం వైట్ రైస్ ఉన్నింది కొంచెంగా, దాన్ని ఒక 2 కోడిగుడ్లు ఉడకబెట్టుకొని నేనైతే ఈ విధంగా చేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉదయాన్నే నేనైతే కూరగాయలు తింటాను, మీకు తెలుసు అనుకుంటా కదా, అందరికీ తెలుసు పాత వాళ్ళకైతే. నేనైతే ఆ కూరగాయ ముక్కలే తింటాను. ఇంకా కొద్దిగా అన్నం ఉంది, సరేలా అది తిరగమాత పెట్టుకుందాము ఎగ్ రైస్ లాగా అనేసి, ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అని చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బాండలు పెట్టుకున్నాను. కోడిగుడ్లు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాను. కూరగాయలతో పాటు కోడిగుడ్డు కూడా తింటాను నేను రోజు. ఆ గుడ్డు అన్నంలో వేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసి, కేవలం వీడియో కోసమే చేశాను, కొంచెమే అన్నము. అంటే మామూలుగా మనం రాత్రి అన్నం మిగిలితే కొంచెం పులిహోరలాగా పొంగలి అలాగ చేసుకుంటాం కదా, అలాగే ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా. అదిగోండి జీడిపప్పులు, ఇంకా ఇదిగోండి ఆల్రెడీ మొలకెత్తిన గింజలు పెట్టుకుంటాం కదా, అవి మొలకెత్తిన గింజలు అన్నీ, గుమ్మడి గింజలు, పల్లీలు, ముడిశనగలు, పుచ్చగింజలు, పెసలు, అలసందలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఉప్పు, అదిగోండి పుదీనా, కరివేపాకు. నేను వీడియో కోసం అన్నీ ముందుగానే రెడీగా పెట్టేసుకున్నాను. ఒక చేతిలో ఫోన్ పట్టుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకని. పసుపు, కోడిగుడ్లు 2 అయితే అది కొంచెమే అన్నము, ఇంకా అది ఎందుకు వేస్ట్ చేయడమని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే మనకి వీడియో వస్తుంది, మధ్యాహ్నంకి సరిపోద్దిలే అని <laughs> చేశాను. నచ్చితే మీకు ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పోపు గింజలు వేసుకున్నాను, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇది జీడిపప్పు, ఆ మొలకెత్తిన గింజలు తర్వాత వేసాను ఫ్రెండ్స్. ఇక్కడ అదే వెరైటీ. ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేస్తాం కదా దేనికైనా, దీనికైతే అవి వేసిన తర్వాత ఫస్ట్, తర్వాత ఇది వేస్తాం. ఎందుకంటే కొంచెం కొంచెం వేగి వేగినట్టుగా ఉంటాయి, తింటుంటే బాగుంటుంది క్రంచీ క్రంచీగా, అందుకని నేను అలా వేస్తాను. మరీ వాడిపోయినా బాగుండవు. ఉప్పు కొంచెం సాల్ట్ వేసాను. మేమైతే పింక్ సాల్ట్ వాడతాము. నేనైతే ప్రతి వీడియోలో చెప్తుంటాను ఫ్రెండ్స్ పింక్ సాల్ట్ వాడతామని. పింక్ సాల్ట్ కొంచెం వేసుకున్నాను, మీకు ఏ సాల్ట్ ఉంటే అది మీ ఇష్టం. పసుపు, కొంచెం మిరియాల పొడి కూడా వేస్తాను, కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుందని. కొద్దిగా అన్నం కొంచెమే కదా అందుకనే ఫ్రెండ్స్. తర్వాత అయితే బాగా వాష్ చేసేసుకొని, నెయ్యి కానుంటే బాగుండేది, నెయ్యి లేదు నిండుకుంది, అందుకని శనగ నూనె మేము వాడేది, ఇంకా అదే వేసాను. అల్లం మర్చిపోయాను ఇందాక నేను. అల్లము, చిన్నుల్లిపాయ రెండే రెండు గర్భాలు తీసేసినవి, అవి సన్న సన్న ముక్కలు తరుక్కొని అవి కూడా వేసేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అసలు ఇది, ఇంకా వేరే కూర కూడా అవసరం లేదు, ఇలా చేసుకుంటే తినేయచ్చు. సడన్గా ఎప్పుడైనా, ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి, మేము ఇద్దరమైనా కూడా అలా చేసుకొని తినేస్తాము. ఈరోజైతే మా వారు క్యారియర్ పెట్టేసాను. ఇంకా అన్నం ఉంది కదా వేస్ట్గా ఎందుకు మరి అనేసి అలా చేసుకున్నాను అనమాట. ఈ పక్క ఏమో కరివేపాకు పొడికి వేయించుకుంటూ ఉన్నాను కరివేపాకు. ఇంకా పుదీనా కూడా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. పుదీనా పచ్చడి, పుదీనా నిల్వ పచ్చడి కూడా చేయాలి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ముందైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చూసేయండి. అది బాగా ఏం చేసుకున్నాక అన్నం దాంట్లో వేసేయడమే. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, ఇంకా ఇదేంది కోడిగుడ్లు, జీడిపప్పు, మొలకెత్తిన గింజలు, పసుపు, కరివేపాకు అన్నీ వేసేసాము. అన్నీ బాగా చూస్తుంటే నోరూరిపోతుంది నాకైతే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. మీకు ఆల్రెడీ మీరు అందరు చేసుకుంటారనుకుంటా, తెలిసిందైనా మనం మళ్ళీ మళ్ళీ <laughs> పెట్టాలి, తప్పదు కదా, ఏదో ఒక వీడియో పెట్టాలి. నేనైతే ఇది ఈరోజు చేసుకుంటున్నాను కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేయాలనుకున్నాను. అంతే ఫ్రెండ్స్. మా చిన్ను వచ్చిందంటే చిన్ను కూడా బాగా తింటుంది, కానీ దాంట్లో పప్పులు మాత్రం ఏరుకొని తింటుంది, ఎగ్గులు తింటుంది. అన్నం ఏమో చెప్పలేం కానీ కొంచెం విసిగిస్తుంది అనమాట. అటు ఇటు కూర్చోబెట్టి తిప్పి తిప్పి పెట్టాలి. అన్నం అయితే అంత ఆవురావురు తింది, కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే తింటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. రోజు ఏం వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, ఇంట్లో చేసేటే కదా. మనం ఎక్కడికైనా బయటికి వెళ్తే ఆ వీడియోలు అయితే పెడతాను. ఇంకేమీ లేనప్పుడు ఏ ఒక వీడియోలు. బాగా సరిపోయింది కరెక్ట్గా. నేను ఇంకొకసారి కూడా ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ సారి వేసిందే, అంటే అన్నం కొంచెమే కదా, ఉరామరిగ్గా వేసేసాను. తిని కూడా చూస్తాను ఫ్రెండ్స్. తర్వాత గార్నిష్ చేశానమాట నేను. అది అవి కూడా గుర్తుకొచ్చాయి నాకు, ఫోటో బాగుంటుంది గార్నిష్ చేస్తే అని ఐడియా వచ్చి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. తిన్నాను ఒక స్పూను.
చాలా బాగుంది ఫ్రెండ్స్.